అందరికీ ఏం జరుగుతుంది, పక్కపొంటి లచ్చమ్మ ఆమె పేరు ఏం పేరు, ఓ ముసలమ్మని పక్కపొంటి కూర్చోబెట్టుకొని భోజనం చేసింది కదా మన మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ బాపు గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు భోజనం చేసిండు. పాపం వాళ్ళకు గూడు లేకుండా చేసేసిండు. సో మీకు ఇల్లు కట్టిస్తామని చెప్పేసి ఉన్నిళ్ళు కూలగొట్టి ఇప్పుడు గిన్నేళ్ళ వాళ్ళకి ఇల్లు లేదు, దిక్కు లేదు, కనీసం ఆ గుడిసెలన్నీ వేసుకునే పరిస్థితి లేకుండా చేసేసిండు. సో వాసాల మర్రిలో ఆయన ఫామ్ హౌస్కి పోవడానికి రోడ్డు పెద్ద చేసుకోవడం కోసం ఆ ఊర్లో ఇండ్లన్నీ కూలగొట్టి నాశనం చేసేసిండు. ఆడ మామనేమో వాసాల మర్రిలో ఇల్లు కూలగొడితే అల్లుడు హరీష్ రావు ఏమో ఇక్కడ కొలుగురు దగ్గర, మీకు వస్తే చూపిస్తే ఎవరైనా కానీ కామెంట్ చేద్దాం అనుకున్నా ఎవరైనా డైరెక్ట్లీ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. గజ్వేల్ నియోజకవర్గం గజ్వేల్ మండలంలో ఈ కొలుగురు అనే విలేజ్ ఉంటుంది, అక్కడ కూడా చాలామంది ఇండ్లు కూలగొట్టిండు. ఆ ఊరు దత్తత తీసుకుంటా అని చెప్పేసి ఆ ఇండ్లు కట్టిస్తా అని చెప్పేసి వాళ్ళకి ఇది వరకు ఇండ్లు దిక్కులేవు. ఏ చెప్పు, రాష్ట్రం అంతా లక్షల డబుల్ బెడ్రూమ్లు కట్టినాం కేసీఆర్, బంగారు తెలంగాణ చేసినామంటే చాలామంది బతుకులేగం చేసినావు. మల్లన్న సాగర్, రంగనాయక సారు, కొండపోచమ్మ రిజర్వాయర్ల ప్రాజెక్టులకు సంబంధించిన వాళ్ళకు కూడా పునరావాసం పూర్తిగా కల్పించలే. ఇక వీళ్ళు పదేళ్లలో సాధించినటువంటి ఘనతల ముచ్చట్లు ఎప్పుడు పోతే ఇంకా వందేళ్ళైనా సరిపోదు. అయితే వాసాల మర్రిలో ఇండ్లు కూలగొట్టినట్టు కేసీఆర్ ఇంతవరకు ఇండ్లు కట్టియలే. ఆ వాసాల మర్రికి ఆవాసం కల్పిస్తుంది ఇందిరమ్మ ఇండ్లట. సో ఆ వాసాల మర్రిలో ఇందిరమ్మ ఇండ్లు నేడు రెండు వందల ఐదు మందికి మంజూరు పత్రాలట. దత్తత పేరిట గ్రామస్తులను మోసం చేసిన కేసీఆర్ రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. మొత్తంగా దానికి సంబంధించిన అంశాన్ని ఒకసారి చూద్దాం మనం. ఏగో భువనగిరి జిల్లా వాసాల మర్రిలో ఇండ్ల నిర్మాణం పేరుతో మాజీ సీఎం కేసీఆర్ చేతిలో మోసపోయిన ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. దేశానికి దశ దిశ చూపిన స్థానాన్ని ప్రగల్భాలు పలికిన కేసీఆర్ దత్తత గ్రామ ప్రజలకు పంగనామాలు పెట్టారని బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు. స్థానికులతో సహపంక్తి భోజనం చేశారని, బంగారు వాసాల మర్రిగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారన్నారు. ప్రతి కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించి ఇస్తానని హామీ ఇచ్చిన సీఎం పదవి నుంచి దిగిపోయే వరకు వాసాల మర్రి వైపు కన్నెత్తి కూడా చూడలేదని విమర్శించారు. ఇండ్లలో పోయి చూసిండు, ఇది ఎట్లుందా ఇల్లు, ఇది ఇలా మంచిలు కట్టిద్దాం, ఇది ఊడవీకుదాం చూసిండు. ఆ ఊరి మీద కన్ను పడ్డదా, ఊరు మొత్తం సర్వనాశనం చేసేసిండు. ఈ వారికి ఇల్లు కట్టలేదు. ఆయన ఫామ్ హౌస్కు వెళ్ళడానికి రోడ్డు విస్తరణ కోసం రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఇండ్లను కూల్చేసి నిలువ నీడ లేకుండా చేశారని విమర్శించారు. ఆ బాధితులకు ఇండ్లు కోల్పోయి తాత్కాలికంగా గుడిసెలు టెంట్లు వేసుకొని కాలం వెల్లదీస్తున్నారని తెలిపారు. బంగారు వాసాల మరి దేవుడెరుగు ఉన్న ఇండ్లను కోల్పోయామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. వారిని సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ఇందిరమ్మ ప్రభుత్వం హక్కున చేర్చుకుందని తెలిపారు. వాసాలను వాసాల మర్రిలో అర్హులైన రెండు వందల ఐదు మందికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేశామని, వాటికి సంబంధించిన మంజూరు పత్రాలను గురువారం తానే స్వయంగా వారికి అందజేస్తున్నానని ప్రకటించారు. నేడు మంత్రి పర్యటన, సో అక్కడ పర్యటన కూడా ఉందట. మొత్తానికి కేసీఆర్ కూల్చేసినటువంటి, కేసీఆర్ దత్తత గ్రామమైనటువంటి బంగారు వాసాల మర్రిని చేసినటువంటి వాసాల మర్రిలో ఇండ్లు కూల్చేసి ఇన్నేళ్ళైనా ఇల్లు కట్టేలే వాళ్ళందరికీ కూడా దాదాపుగా రెండు వందల ఐదు మందికి.